జై జై తెలంగాణ. ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఈరోజు ఒక పండగ లాంటి రోజే. ఎందుకంటే తెలంగాణ ఆశయ సాధనలో జీవితం మొత్తం ధారపోసినటువంటి ఒక మహనీయుడైనటువంటి కొత్తపల్లి జయశంకర్ సార్ గారి జన్మదినం రోజు వారి ఆశయాలను కొనసాగించడమే వారికి ఇచ్చే ఘన నివాళి అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ప్రెస్ మిత్రులందరికీ ఒక రిక్వెస్ట్, ఇలా కొంచెం నాకు టైం ఇవ్వమని కోరుతున్నాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొన్ని ప్రెస్ మీట్లను చూసి చూసి ఈ ఎప్పటి వరకు మనం ఈ మౌనం వహిస్తే బాగుండదని చెప్పేసి ఒక పూర్తి సమాచారంతో ఒక పత్రికా విలేకరుల ద్వారా సిరిసిల్ల పట్టణ ప్రజలకు కానీ నియోజకవర్గ ప్రజలకు కానీ ఒక మెసేజ్ పంపించాలి మీ ద్వారా అని ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఏదంటే గోబెల్స్ ప్రచారం అని ఒక పదం ఉంది, మిత్రులందరికీ తెలిసే ఉంటుంది. ఒక అబద్ధాన్ని పదే పదే ప్రచారం చేయడం వలన నిజమని ప్రజలు భ్రమపడే అవకాశం ఉంది. సరే, మొన్నటి ఎన్నికలలో కాంగ్రెస్ వాళ్ళు ఈ ప్రయత్నాన్ని చేసి కొంతవరకు సఫలీకృతమైన వాట నిజమైనప్పటికీ ఆ ప్రయత్నమైన ఎల్లకాలం జరగదనే విషయాన్ని తెలుసుకోవాలి. నిన్నటి రోజున Congress party incharge K K Mahender Reddy గారు సిరిసిల్లలో ఒక పత్రికా విలేకరుల సమావేశం పెట్టారు. మళ్ళా ఏమంటాడు, సిరిసిల్ల అభివృద్ధి చెందలేదు, కేటీఆర్ గారు దీక్ష చేయాలి, బతుకమ్మ చీరల స్కామ్. బతుకమ్మ చీరల గురించి ఒకటే మాట పత్రికా సోదరులకు ఈ పేపర్ ఇస్తున్నాను, కొంచెం మీరు కూడా ఓపికగా చదవండి. మూడు వేల మూడు వందల పన్నెండు కోట్ల ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. మరి ఏనాడైనా గడిచిన పదిహేను సంవత్సరాలుగా మీరు ఇక్కడనే ఉన్నారు. ఆత్మహత్యలు అనేటి సిరిసిల్ల ప్రజలకు చాలా గుర్తున్నది. రెండు వేల నాలుగు నుంచి సిరిసిల్లలో ఆత్మహత్యలు జరుగుతున్నాయి. రెండు వేల ఆరులో చిరంజీవి గారు వచ్చినప్పుడు ఏం జరిగింది, మీరు ఎక్కడున్నారు? మేమంతా సిరిసిల్లానే ఉన్నాం, మేము పక్కా లోకల్, దానిలో డౌట్ లేదు మీకు. ప్రజలందరూ కూడా మమ్మల్ని చూస్తూనే ఉన్నారు. ప్రతి ఎలక్షన్లలో ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ప్రతి ఎలక్షన్లో ఓట్లు అడుగుతూనే ఉన్నాం. కానీ మీరు ఓట్ల కొరకు వచ్చి ఓట్ల పండగ చూసుకొని పోయేటోళ్ళు, తిరణాలకు వచ్చేవాళ్ళలాగా. ఎందుకంటే రెండు వేల ఆరులో ఆత్మహత్యలు కొండ కిష్టయ్య గారి కుటుంబం చనిపోయిన కాడ నుంచి వరుసగా చెప్పుకుంటారమ్మంటే చెప్పుకొచ్చే అవగాహన అనుభవం మా అందరికీ ఉంది, సోదరు చక్రపాణికే గారి కానీ ఆగయ్య గాని రామన్న కానీ. ఎందుకంటే ఆనాటి నుంచి కూడా ఈ సమస్య మరుగుతూనే ఉంది. ఆ తదనంతర పరిణామంలో రెండు వేల తొమ్మిదిలో కేటీఆర్ గారు ఎమ్మెల్యే కావడం, మరి ఆనాడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నదో మీకు తెలుసు. ఆత్మహత్యలు జరిగినప్పుడు ఒక లక్ష రూపాయల ఎక్స్గ్రేషియా వేయమని కోరినాం. ఒక లక్ష రూపాయల ఎక్స్గ్రేషియా వేయమని కోరిన సందర్భంలో వాళ్ళ అన్నవాహికలో అన్నం మెతుకుంటే కూడా అది ఆకలి చావు కాదు, అందుకని ఇవ్వలేమన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం.
అంతేకాకుండా పెద్దలు కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఏం చెప్పారు, మీకు కరెంట్ ఉండదు, నీళ్ళు ఉండవు అన్నారు. ఇవన్నీ సాధించడానికే తెలంగాణ ఉద్యమం సిరిసిల్లాలో బ్రహ్మాండంగా జరిగి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. తదనంతర పరిణామాలలో సిరిసిల్ల విద్యుత్ రంగం కానీ, చేనేత రంగం కానీ, పవర్లూమ్ రంగం కానీ ఎంత ఎదిగిందో సిరిసిల్ల పట్టణ ప్రజలకు, ఇక్కడ నేత కార్మికులకు, పత్రికా విలేకరులందరికీ కూడా ఒక విషయం గుర్తుండే ఉంటుంది. బొంబాయి పోయే బస్సు మీద, దుబాయ్ పోయే నేత కార్మికుల మీద ఎన్నో ఆర్టికల్ రాసిన గొప్ప మనసు మన నేత కార్మికులది. సిరిసిల్లాలో జరిగిన ఆత్మహత్యలు జాతీయ స్థాయిలో తీసుకుపోయిన ఘనత మన పత్రికా విలేకరుల సిరిసిల్ల సోదరులది. ఇది నిజమా కాదా ఒక్కసారి ఆలోచించండి. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం ఎప్పుడు వచ్చింది? రెండు వేల పదహారులో పెద్దలు కేసీఆర్ గారు సోదరుడు చక్రపాణి గారికి మాకు ఫోన్ మాట్లాడి ఇది ఏం చేద్దాం, ఈ సమస్య ఎట్లా పరిష్కారం కావాలని పిలిచిందే మనకు నాంది ప్రస్తావన. ఆనాడు మేము వెళ్ళి మాట్లాడిన సందర్భంలో కేసీఆర్ గారు ఏమన్నారు, మీకు ఎంత వేతనాలు వస్తున్నాయి ఒక్కొక్కరంటే, సార్ ఐదు వేల నుంచి ఆరు వేలు వస్తాయంటే, మరి ఆ పరిస్థితుల్లో వారు ఏ విధంగా బతుకుతారు, ఒక పదిహేను పదహారు వేలు రావాలని అన్ననాడు మాతో పాటు ఇవాళ పత్రికలలో మీకు కనబడే నేతగా పరిశ్రమకు సంబంధించిన పెద్దలు, వ్యాపారస్తులందరూ కూడా మాతోనే కలిసిండ్రు. కేసీఆర్ గారు మాతోనే భోజనం చేసిండ్రు. ఆనాడు వారు పదహారు వేల రూపాయలు ఇవ్వాలంటే ఎట్లా సాధ్యమైంది? మేము తయారు చేసేది ముతక రకం, దాని విలువనే ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఉంటుంది. మరి అందులో వాళ్ళకి పదహారు వేల వేతనం రావాలంటే ఏ విధంగా ఉన్నప్పుడు పద్మశాలి కులంలో పుట్టిన మాకు తోచని ఆలోచన పెద్దలు కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి రావడం మా జీవితాలకు ఒక మలుపు, స్పష్టంగా చెప్పగలుగుతాను, ఒక మలుపు అది. ఆ మలుపులో నుంచి ఉద్భవించిందే బతుకమ్మ చీరలు. ఆ బతుకమ్మ చీరలు వచ్చిన తర్వాత సిరిసిల్లాలో మీరు చూసే ఉంటారు, బీహార్ నుంచి ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిన కార్మికులు ఇక్కడికి వచ్చారు. సిరిసిల్ల వాళ్ళు బతుకుదెరవుకు భీవండి సూరత్ పోయిన వాళ్ళను అక్కడ ఉన్న వాళ్ళని తీసుకొచ్చారు. మీరు నిన్న మాట్లాడి ఉన్నారు వలస పోతుర్రు అని. ఎస్, ఇవాళ వలస పోతుర్రు. మీకు ఫోన్ నంబర్లతో వ్యక్తులతో కూడా చెప్తా. మా ఇంట్లో పనిచేసే మా కుక్కు వాళ్ళ భర్త కూడా ఇవాళ పని లేకుండా భీవండి పోయిండు. ఆయన పేరు నంబర్ కావాలంటే కూడా నేను ఇస్తా. అట్లాంటి వాళ్ళ ఎంతోమంది నంబర్లు కూడా ఇవ్వగలం. ఎంతమంది పోయారు బస్టాండ్లో చూస్తే తెలుస్తుంది మీకు. ఇప్పుడు వలసలు మొత్తం వలసలు ఆగిపోయిన ఏడు సంవత్సరాలలో వాళ్ళు ఆర్థికంగా స్థిరపడ్డారు. నేత కార్మికులు కూడా అద్భుతమైన పథకం బతుకమ్మని అయితే ఇంకొక పథకం పది పర్సెంట్ యారన్ సబ్సిడీ. ఒక్కొక్క నేత కార్మికుడు ఎవరైతే మంచిగా పనిచేసారో వాళ్ళకు నలభై వేల రూపాయల వరకు వచ్చినాయి. ఏది టెన్ పర్సెంట్ యారన్ సబ్సిడీ. అసలు వస్త్ర పరిశ్రమ ఉన్నటువంటి చిన్న వస్త్ర పరిశ్రమ సిరిసిల్ల, ఇంతకంటే పెంచంగది ఇచల్కరంజీ, భీవండి, సూరత్ ఇట్లాంటి ఎన్నో సెంటర్లు ఉన్నాయి. ఎక్కడ కూడా నేత కార్మికులు పనిచేసిన దాని మీద మూల వేతనం మీద పది పర్సెంట్ ఇవ్వడం అనేది ఎక్కడా లేదు. మరి అయినా సిరిసిల్లాలో మనం ఎనిమిది సంవత్సరాలు దాదాపు యాభై అరవై కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇది నిజమా కాదా ప్రతి కార్మికుని అకౌంట్లు చూస్తే తెలుస్తుంది. ప్రతి సంవత్సరం వచ్చేది. ఇంకొక సంవత్సరం కూడా బకాయా ఉంది. మీరు బతుకమ్మ చీరల బకాయిలు రెండు వందల యాభై ఆరు కోట్లు పెట్టినారు. ప్రభుత్వాలు అనేటి నిరంతరంగా ఉండే సంస్థలు.
ప్రభుత్వం మారుతుంటుంది, పార్టీలు మారుతుంటాయి, కానీ ప్రజా సంక్షేమం దృష్ట్యానే పని చేయాల్సి ఉంటుంది. మీరు పదే పదే మాట్లాడుతారు వంద కోట్లు ఇచ్చారని. మీరు వచ్చి ఎనిమిది నెలలలో మీరు ఇచ్చింది ఒక వంద కోట్లు అయితే, మేము బకాయి పెట్టిపోయింది రెండు వందల డెబ్బై ఆరు కోట్లు అయితే, మరి మూడు వేల కోట్లు మేము ఇచ్చినట్టే అనే విషయాన్ని ఎందుకు స్పష్టంగా మాట్లాడరని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మూడు వేల కోట్లు పెడితే రెండు రెండు వందల డెబ్బై ఆరుకు మూడు కోట్లు ఇచ్చిన అన్నారు మీరు. నూట యాభై కోట్లు ఇచ్చినామని పాలాభిషేకం చేసుకున్న మీరే ఒకసారి యాభై కోట్లు, ఒక వంద కోట్లు, రెండో నూట యాభై కోట్లకు పాలాభిషేకం చేసుకున్న మీరే మళ్ళీ నిన్న మాట మార్చి వంద కోట్లు ఇచ్చినా అని అంటారు. మరి ఈ వంద కోట్లు కూడా ఎవరి ఖాతాలలో పడ్డాయి? ఆ పరిశ్రమకు సంబంధించిన వ్యక్తులు ఎంత బాధపడుతున్నారు? ఒక వ్యవస్థను మార్చింది ఏంది? మీరే ఒకసారి ఆలోచించాలి. ఎనిమిది నెలల సమయం కూడా నేత కార్మికులను కాపాడడానికి, ఎందుకంటే రైతు రుణమాఫీ ఉంది, చాలా అద్భుతమైన కార్యక్రమం, స్వాగతిస్తున్నాం మనస్ఫూర్తిగా. కానీ అందులో కూడా ఎంతోమందికి రాలేదనేది ఇవాళ పేపర్లు చూసినా కొద్దీ బ్యాంకుల ముందు వచ్చిన పెద్దవాళ్ళు ఏడుస్తున్నారు. ఒకసారి గమనించి వాళ్లకు న్యాయం చేయండి. నేత కార్మికుల సమస్యలు మాకు బతుకమ్మ చీరలు రెండు వందల డెబ్బై ఆరు కోట్లు యారను కొని బట్ట తయారు చేసి మీకు అప్పచెప్పినాం. ఆనాటి ప్రభుత్వం ఏదైనా ప్రజా సంక్షేమం కొరకు ప్రజల కొరకు పంచిపెట్టారు. ఆ పంచిపెట్టిన దానికి ఎనిమిది నెలలలో కూడా మీరు రెండు వందల డెబ్బై ఆరు కోట్లు ఇచ్చి పూర్తిగా ఇచ్చినామని గర్వంగా చెప్పుకునేటట్టు ఎందుకు నిలబడరు? ఎందుకు మా పట్ల ఆలోచించరు? ఎందుకు ఇట్లాంటి శిష్యవాగ్దానాలు సూక్ష్మప్రియాలు? ఇప్పటికైనా రిలీజ్ మొత్తం చేయండి, ఆ గొప్పతనం మీరు కాపాడుకోండి, పరిశ్రమ బాగుపడుతుంది. మీరు డబ్బులన్నీ ఇచ్చినట్టయితే తిరిగి మళ్ళీ ప్రయత్నం చేసుకునేది ఒక ఆలోచన ఉంటుంది. నిన్నటి వరకు కూడా మీరు అంటారు ప్రభుత్వమే విద్యుత్ బకాయిలు అంటారు. విద్యుత్ బకాయిల సమస్య అందరికీ తెలిసి ఎవరూ మాట్లాడని సమస్య ఏది ఉందంటే విద్యుత్తే. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఐదవ తేదీ నుంచి ఈ సమస్యలో నేనున్నాను. నాతో పాటు వస్త్ర పరిశ్రమకు సంబంధించిన వ్యక్తులు అందరు ఉన్నారు. వారందరితో కూడా నేను ఈ వస్త్ర పరిశ్రమ ఉన్న వాళ్ళందరికీ కూడా విద్యుత్ సమస్య ఎంత తీవ్ర రూపం దాల్చబోతుందో నేను అదే రోజు చెప్పిన. క్లస్టర్ కమిటీలో కూడా అఫీషియల్గా మీటింగ్ నేను చైర్మన్గా ఉన్న సందర్భంలో చెప్పిన, రానున్న రోజుల్లో వస్త్ర పరిశ్రమకు చాలా ముప్పు ఉంటుంది, దీన్ని మనం పరిష్కరించుకోవాలని. సమస్య పట్ల ఎవరు అవగాహన లేక నన్ను నిందించారు, కానీ సమస్యని ఈనాటి వరకు కూడా ఎంత జటిలం చేసుకున్నారో మీరే ఆలోచించారు. ఆ కోర్టులో తీర్పుల గురించి నేను వెళ్ళదలుచుకోలేదు. ఇంకొకటి, సిరిసిల్ల మీరు అభివృద్ధి చెందలేదు అంటున్నారు, వస్త్ర పరిశ్రమ గురించి అన్నారు. వస్త్ర పరిశ్రమలో గతంలో లేనటువంటి వినూత్నమైనటువంటి ఎన్నో పథకాలు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు తీసుకురావడం జరిగింది. అదే మాదిరిగా ఇది ఇద్దరు అన్నదమ్ముల మధ్య కొట్లాటలాగా చేనేత, అదేవిధంగా పవర్లూమ్ సమస్య ఏదైతుందో పరిష్కరించాలని రెండు కార్పొరేషన్లను సెపరేట్గా చేసి ఏ సమస్య నా దృష్టితోనే ఆ దృక్కోణంతో చూడాలని చేసి ఇలా నేత కార్మికుల సమస్యలను రెండుగా విడదీసి సమస్యల పరిష్కారం దిశలో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఎంతో న్యాయం చేసిర్రు వస్త్ర పరిశ్రమకు. ఆనాడు జరిగిన పేపర్ క్లిప్పింగ్లు కానీ వార్తలు కానీ ఈ రోజు కనబడ్డ వాళ్ళు పాలాభిషేకాలు చేసిన ప్రతి సందర్భాన్ని కూడా చూసుకొని వస్త్ర పరిశ్రమ సిరిసిల్లాలో ఆధునిక వరకు వెళ్ళాలి మీరు మాట్లాడుతున్నారు నిన్న. ఎస్, ఆరు సంవత్సరాల క్రితమే కేటీఆర్ గారు ఈ ఆలోచన చేసి పింజరాలు డాబీలు పెట్టించారు. వస్త్ర పరిశ్రమ ఆర్డర్లు ఇచ్చి పింజరాలు పెట్టుకోమని పింజరాలకు సంబంధించి ఇరవై కోట్ల రూపాయలు కూడా ఇప్పించిన ఘనత బరాబర్ కేటీఆర్ గారికి, బీఆర్ఎస్ ప్రభుత్వానికే దక్కుతుంది. కావాలంటే డిపార్ట్మెంట్ నుంచి ప్రతి ఒక్క కాగితం మీకు కావాలంటే నేను ఇచ్చినందుకున్నా మీరైనా తెప్పించుకోండి. అదే కాకుండా థ్రిఫ్ట్ పథకం కూడా కేంద్ర ప్రభుత్వం ఎనిమిది పర్సెంట్, రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది పర్సెంట్, అదేవిధంగా నేత కార్మికుడు ఎనిమిది పర్సెంట్ కట్టాలి చేనేత రంగానికి. ఆ కేంద్ర ప్రభుత్వం కట్టాల్సిన ఎనిమిది పర్సెంట్ను వాళ్ళు ఎగ్గొట్టిన సందర్భంలో పదహారు పర్సెంట్ కూడా రాష్ట్ర ప్రభుత్వమే కట్టింది చేనేతలను బతికించడానికి. పదహారు పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం కడితే ఎనిమిది పర్సెంట్ నేత కార్మికులకు కట్టిరు. అది థ్రిఫ్ట్ పథకం. సిరిసిల్లాలో కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా ఎనిమిది పర్సెంట్ నేత కార్మికులు కట్టుకుంటే పవర్లూమ్ కార్మికులు, అదేవిధంగా ఎనిమిది పర్సెంట్ గవర్నమెంట్ నుంచి కూడా కట్టినాం. కరోనా సమయంలో ప్రీ మ్యాచ్యూర్డ్గా కూడా తొంభై ఆరు కోట్ల రూపాయలు రిలీజ్ చేసిన ఘనత వాళ్ళకు ఉంది. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా పోయిన సంవత్సరం నుంచి బకాయి ఉంది. ఈ మధ్య వింటున్నాము జమ జరిగిందని. తప్పకుండా ఆ జమ చేసిన కార్యం చేసుకోండి పూర్తిగా. మళ్ళీ కూడా ప్రీమాచ్యూరిటీ అవసరం పడితే కూడా ఆ డబ్బులు ఇవ్వండి. ఎంత నేత కార్మికులు ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నారనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని థ్రిఫ్ట్ పథకంలో చేర్చాల్సిన డబ్బులు చేర్చి వాళ్ళకు ప్రీమ్యాచ్యూర్ డెలివరీ కూడా ఇవ్వమని కోరుతున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఆర్డర్లు ఇచ్చినా వారు స్థిరపడడానికి కొంత టైం పడుతుంది. ఈలోగా అకాడమిక్ ఇయర్ కూడా స్టార్ట్ అయింది. స్కూల్ పిల్లలకు వాళ్ళ ఖర్చులకు పనికొస్తాయి కాబట్టి ఈ రకమైన చర్యలు తీసుకోవాలని కూడా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. కాంగ్రెస్లో ఉన్న పెద్దలందరూ కూడా దీని గురించి ఆలోచించాలి. నేత కార్మికుల గురించి పార్టీలకు అతీతంగా ఒక మానవతా దృక్పథంతో జరిగిన పథకాలు ఇవి. అందులో నిజంగా మీకు నచ్చని ఏమంటే సమీక్షించండి, మార్పు చేయండి. కానీ నేత కార్మికులతోని ఇంకా చనువుగా ఉండి ఇంకా మంచి కార్యక్రమాలు తీసుకురాలి. అంతేకాకుండా నేతన్నకు బీమా, రైతన్నకు ఏ విధంగానైతే అకస్మాత్తుగా చనిపోతే ఐదు లక్షలు ఇవ్వడానికి చెప్పిన క్రమంలో మేము సిరిసిల్ల నుంచి నల్గొండ నుంచి రిక్వెస్ట్ చేసినప్పుడు ఇదే ఆగస్టు ఏడు రెండు సంవత్సరాల క్రితం ఇరవై రెండులో నేతన్నకు బీమా కార్యక్రమాన్ని కూడా ప్రకటించినాం. అందులో కూడా ప్రమాదవశాత్తు చనిపోయిన వాళ్లకు సిరిసిల్లాలో కూడా దాదాపు నాకు తెలిసిన కాడికి పన్నెండు మందికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఈ నేను ఇందాక చెప్పిన కొండకిష్టయ్య కుటుంబం వాళ్ళు చనిపోయినప్పుడు పెద్దవాళ్ళు వస్తే వారి కుటుంబ సభ్యులు కాళ్ళ మీద వేస్తే వచ్చిన వాళ్ళు పదివేలు ఇరవై వేల రూపాయలు ఇచ్చే ఒక హృదయ విదారకమైనటువంటి కార్యక్రమాన్ని మనం ఎన్నో సందర్భాలు చూడడం జరిగింది. కానీ ఆత్మ గౌరవంతో నిలబడాలని ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇది బరాబర్ కేసీఆర్ గారి ఘనతనే చెప్పుకుంటున్నాను. ఈ విధంగా చెప్పుకుంటే పోతే చేనేతలో కూడా వారికి వయసు పైబడ్డది, వారికి మనం బీమా పైసలు ఇవ్వడమే కాకుండా పెన్షన్ కూడా ఇవ్వాలని చెప్పేసి మూడు వేల రూపాయలు అందరికీ ఇచ్చిన పెన్షన్ విధంగా నేత కార్మికులకు యాభై ఒక్క సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకు మూడు వేల రూపాయల పెన్షన్, అనుబంధ కార్యక్రమాలకు వెయ్యి వెయ్యి రెండు వేల రూపాయల పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం వచ్చినాకనే అది ఒడిదుడుకులు ఎదుర్కొంటుంది. తప్పకుండా నేత కార్మికులకు కూడా ఇవ్వండి. అదేవిధంగా వారికి థ్రిఫ్ట్ కూడా పదహారు పర్సెంట్ కూడా జమ చేయించండి అని చెప్తున్నాను. ఇదే కాకుండా చేనేతకు మనం అందరం చెప్పుకుంటాం, భారతదేశం గొప్ప సంస్కృతి గల దేశం, చీనీ చీనాంబరాలు ప్రపంచానికి నేర్పించిన దేశమని. అందులో మనం గొల్లభామ చీరలు కానీ పట్టు చీరలు, పీతాంబరాలు అనేటివి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నిటిని కూడా మళ్ళీ తిరిగి ప్రపంచానికి పరిచయం చేయించిన ఘనత. ఎందుకంటే మీరందరికీ తెలుసు, ఆదిలాబాద్లో ఏముంటుంది, హిమ్రూ పట్టు చీరే ఆదిలాబాద్లో తయారవుతుంది. ఇక తేలియా ఆర్మూర్లో తేలియా పట్టు చీరలు తయారవుతాయి. ఈ విధంగా మహాదేవ్పూర్లో పట్టు టస్సర్ పట్టు చీరలు తయారవుతాయి. ఇవన్నిటిని కూడా ప్రపంచానికి మళ్ళీ పరిచయం చేసినాం. మన సంస్కృతిలో ఉన్నదాన్ని మరుగున పడిపోయింది. కళాకారులకు ప్రోత్సాహం లేక, కళాకారులకు ప్రోత్సాహం ఇవ్వాలని ఆగస్టు ఏడు చేనేత దినోత్సవం రోజు చేనేత కళాకారులకు, పవర్లూమ్ కళాకారులు ఎవరైతే ఈ రంగంలో విశిష్ట కృషి జరిపారో వాళ్ళకి ఇరవై ఐదు వేల అవార్డు, జ్ఞాపకము, శాలువ, ఒక ప్రభుత్వంలో ఉన్నతమైన వ్యక్తులతో సన్మానం చేయడం, తద్వారా ఈ కళాకృతులు సంస్కృతి ముందు తరాలకు అందించాలని చెప్పి చేసిన ఘనత కూడా కేసీఆర్, కేటీఆర్ గారి ఆలోచన అని చెప్పేసి చెప్తున్నాను. అంతేకాకుండా సోదరుడు ఇక్కడ దారుణం లక్ష్మీనారాయణ గారు కూడా ఉన్నారు. వారు అర్బన్ బ్యాంక్ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా చేనేత నేత కార్మికులకు రుణమాఫీ అనేది నాలుగు కోట్ల రూపాయలు కేటీఆర్ గారు మంత్రి అయినాకనే ఇచ్చినాం తప్ప మీ ప్రభుత్వం వచ్చినాక వచ్చే పైసలే వస్తలేవు. ఇది నిజమా అబద్ధమా మీరు ఒక్కసారి చెప్పుకోండి, నేను చూస్తున్నాను. అంతేకాకుండా ఈ ఆర్డర్లు కూడా ఇచ్చినది ఏవైతే ఉన్నదో ప్రభుత్వం చేసిన సిరిసిల్లాకు టెక్స్టైల్ పార్కు అనేది రెండు వేల నాలుగులో వారు ఏదేదో మాట్లాడుతున్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వర్చువల్గా ప్రారంభించినటువంటి ప్రాజెక్టు మన టెక్స్టైల్ పార్క్. మరి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం వచ్చే వరకు అక్కడున్న వసతులేవో, అక్కడున్న నేత కార్మి మన పరిశ్రమకులను అడిగితేనే మీకు తెలుస్తుంది. ఇవాళ అంత మంచి రోడ్లు కానీ వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు, క్యాంటీన్, ఎవ్రీథింగ్ ఏర్పాటు చేయడం జరిగింది కేటీఆర్ గారి ఆలోచనలను అనుసరించే. కానీ అంతకుముందు ఎవరు కూడా ఏ ప్రభుత్వం, అంతకుముందు టీడీపీ ప్రభుత్వం పూర్తిగా ఏర్పాటు చేయలేదు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పది సంవత్సరాలను వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలేదు. వాళ్ళ ఇండస్ట్రీకి సంబంధించి బతుకమ్మ చీరలు కూడా కొంత మేరకు వారికి ఇవ్వడం జరిగింది. నేను చైర్మన్ అయిన తర్వాత బెడ్షీట్లు కానీ ఇంకా కొన్ని ఐటెంలు కూడా టెక్స్టైల్ పార్క్ ఆధునికమైనటువంటి మగ్గాలు ఉన్నాయి. ఆ ఆధునిక మగ్గాలలో పరిశ్రమ వాళ్ళకు ఊపితం ఇవ్వడానికి చేయడానికి మేము ప్రయత్నం చేసింది కూడా ఉంది. మరి అది కొద్ది రోజులకి ఈ ప్రభుత్వం మారడం వల్ల వెనకబడ్డది. దయచేసి నేను కోరుతున్నాను, ఇప్పటికి కూడా మీరు తయారు చేయించండి బెడ్షీట్లు ఇవాళ. ఎందుకంటే రాష్ట్రంలో వైద్య రంగంలో చాలా అద్భుతమైన ప్రగతి సాధిస్తున్న రాష్ట్రం తెలంగాణ. మరి ఇన్ని టీమ్స్లు, Telangana institute of medical sciences, medical కాలేజీలు జిల్లాకు ఒకటి వస్తుంది. మరి వారికి సంబంధించిన అన్నీ కూడా సిరిసిల్లలో తయారు చేస్తే ఎంతో ఉపాధి దొరుకుతుంది. లేటెస్ట్ టెక్నాలజీ కావాలంటే టెక్స్టైల్ పార్కులు ఇవ్వండి, లేదంటే ఇక్కడ ఇవ్వండి. అంతేకాకుండా బీడీ పరిశ్రమ తగ్గిపోతున్న తరుణంలో అపారెల్ పార్క్ అనేది ఒకటి తయారు చేసి అక్కడ గోకుల్దాస్ ఇమేజెస్ వాళ్ళకి రమ్మంటే వాళ్ళు ఇవాళ నాలుగు వందల మంది మహిళలకు కుట్టులో పని దొరుకుతుంది. అదేవిధంగా అనుబంధంగా కూడా డ్రైవర్లు, వెహికల్, ఎవ్రీథింగ్ ఒక వంద మందికి, అంటే దాదాపు ఐదు వందల మందికి ఒక షిఫ్ట్లో పని దొరుకుతుంది. దాని ఎదురుగానే రెండు వేల మంది స్థాపిత సామర్థ్యంతోని స్పింటెక్స్ అనే ఒక సంస్థను కూడా తేవడం జరిగింది. కావాలంటే మీరు వెళ్ళి చూడండి, అది కూడా తుది దశలో ఉంది. తద్వారా వాళ్ళు ఇనిషియల్గా వెయ్యి మందికి పని కల్పిస్తానన్నారు. వారు పూర్తి స్థాయిలో అంతర్జాతీయంగా సెటిల్ అయితే రెండు వేల మందికి పని దొరికే అవకాశం ఉంది. ఈ విధంగా సిరిసిల్లాలో ఇక్కడ మన పక్కకే చూస్తే అద్భుతంగా అటువంటి మీరు డెవలప్, ఇది ఇంతవరకు కాకుండా ప్రభుత్వం నుంచి కూడా ఇవ్వాల్సిన ఆర్డర్లు మేము ఇచ్చినవి కూడా ప్రతి ఒక్కటి కూడా పత్రికా విలేకరులకు ఒక నోట్ ప్రభుత్వం హ్యాండ్లూమ్ టెక్స్టైల్ డిపార్ట్మెంట్ ఇచ్చి ఇచ్చుకున్నారు. నేను పత్రికా విలేకరులకు నేను ఇస్తున్నాను. ఇదంతా పోతే రైతు రుణమాఫీ కూడా మీరు ఇప్పటి వరకు చూడండి, రైతులు కూడా దేశానికి వెన్నుముక లాంటి వారు. వారికి మీరు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ఇరవై ఒక్క ముప్పై ఒక్క వేల కోట్లు ఇచ్చినప్పుడు కూడా ముప్పై ఐదు లక్షల మందికి ఇచ్చినాం. మరి ఇవాళ మీరు ఇచ్చింది కూడా తక్కువనే మొత్తాన్ని, అందరికీ రాలేదు. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, రైతులందరికీ వచ్చేటట్టుగా చేయండి. రైతులను సంతోషంగా పెడితేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. వారికి కావాల్సిన నీళ్లు ఇవ్వండి, రైతు బంధు ఇవ్వండి. ఇవాళ రైతు బంధు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినప్పుడు కొన్ని పొరపాట్లని మీరు అనుకుంటున్నారు. మీరు ఆ విధంగా చేసినా మీరు ఎవరిని ఏ పద్ధతిలో ఎలిమినేట్ చేస్తారో చేసి మిగతా రైతులకు న్యాయంగా ఉండే వాళ్ళకి మరి ఇవ్వమని కోరుతున్నాను. ఎందుకంటే రుణమాఫీ అనేది ఇప్పటికే తేలిపోయింది, మీరు ఇస్తున్నానే చెప్ప రైతులందరికీ కూడా రావడం లేదు. మీరు ఇక చివరిగా ఒకటి చెప్పేది ఏంటంటే, మీరు మాట్లాడినప్పుడల్లా సిరిసిల్ల డెవలప్ కాలేదన్నారు. మొన్న మూడు రోజుల క్రితం డాక్టర్ ప్రవీణ్ కనపర్తి అని మా బ్రదర్ అవుతాడు, యుఎస్ఏలో ఉంటాడు. అతను సిరిసిల్లాకు వచ్చిన సందర్భంలో ప్రవీణ్ సిరిసిల్లాను చూపించవా, నాకు చాలా డెవలప్ అయిందని విన్నాను, నాకు తింపి చూపించమంటే నిజంగా చెబుతున్నాను, వాస్తవమైన విషయం, మూడున్నర గంటలు పట్టింది ఒక్క బైపాస్ రౌండ్ వేయడానికి. ఆయనకున్నటువంటి ఆయన మెడికల్ ఉస్మానియాలో మెడిసిన్ చేసిండు, అమెరికాకి వెళ్ళి స్పెషలైజ్ చేసిండు, హార్ట్ వాల్వ్స్ రిప్లేస్మెంట్ చేసే డాక్టర్ ఆయన. ఆయన వచ్చిన దాంట్లో నర్సింగ్ కాలేజీ, అదేవిధంగా medical college, agriculture college, agriculture degree college, police battalion, ఇంకా ఇక్కడ వచ్చిన ఎస్పీ ఆఫీసు, ఈ విధంగా సిరిసిల్లాలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా ట్యాంక్ బండ్, ఇవన్నీ చూసిన తర్వాత చాలా ఇంప్రెస్ అయింది ఆయన. అసలు మీకు ఇలాంటి నాయకుడు దొరకడం మీ అదృష్టం. సిరిసిల్లానే ఇంత డెవలప్ అయిందంటే నిజంగా అన్న నియోజకవర్గం అంతా కూడా డెవలప్ అయిందని చెప్పిన, మీరు నమ్మకపోతే మీ పక్కన ఉన్న కొంతమంది మిత్రులు ప్రవీణ్ ఎరుగుదురు, వారి నంబర్ కూడా వారి దగ్గర ఉంది. మీరు ఏకంగా వారికి ఫోన్ చేసే వారు ఇప్పుడు భారతదేశంలో ఉన్నారు రేపటి వరకు. మీరు తెలుసుకోండి, వారి అనుభవాన్ని తెలుసుకోండి. సిరిసిల్ల కేటీఆర్ గారు వచ్చిన తర్వాత ఎంత డెవలప్ అయింది ఒకసారి తెలుసుకోండి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మా దగ్గర ఉన్నంత సమాచారం సరుకు మీ దగ్గర ఉండదు. కానీ వాస్తవాలు మాట్లాడండి. ప్రజలు మభ్యపెట్టి ఎనిమిది నెలలు అవుతుంది. నేత కార్మికుల సమస్యలు తీర్చడానికి వాళ్ళకి ఇవ్వాల్సిన రెండు వందల డెబ్బై ఆరు కోట్లు ఇవ్వడానికి ఇంత కాలయాపన ఎందుకు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? తప్పకుండా వీలైనంత తొందర లోపలనే ఈ రెండు వందల డెబ్బై ఆరు కోట్లు పూర్తి చేసి కొత్త ప్రణాళికలు రచించండి. అంతేకాకుండా నేను చైర్మన్గా ఉన్నప్పుడు కూడా కాటన్ నిలువు మీద పాలిస్టర్ వెఫ్ట్ వేసే విధంగా కూడా చీరలను మేము ఉత్పత్తి చేసి ఉన్నాము, డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నాయి. అదేవిధంగా సిరిసిల్ల టెక్స్టైల్ పార్కులో ఉన్న పారిశ్రామికులు కూడా వాళ్ళు ఒక ఆలోచనతో కూడా తయారు చేశారు. నాణ్యమైన వస్త్రాలు తయారు చేయాలని మేము అనుకున్నా కానీ ఎన్నికల తొందర వలన వీటిని మేము అమలు చేయలేకపోయినాం. కాకపోతే సమాచారం మొత్తం డిపార్ట్మెంట్ దగ్గర ఉంది. అదేవిధంగా సిరిసిల్ల టెక్స్టైల్ పార్క్ పారిశ్రామికులు వాళ్ళ అధ్యక్షుని దగ్గర ఉంది. మీరు బతుకమ్మ చీరను ఆ పేరు కాకపోయినా మొన్న కేటీఆర్ గారు కూడా అసెంబ్లీలో మంచిగా ప్రస్తావించడం జరిగింది, మొదటి సంవత్సరం ఏం జరిగిందని. అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారికి కేటీఆర్ గారు జవాబు చెప్పినాక కూడా ఈ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి ఇంకా దీన్ని ఎక్కడి నుంచో తెచ్చిర్రని ఏమో చేసిరని అధికారంలో మీరున్నారు, నీకు తేల్చండి. ఇంకొకటి సిరిసిల్లాలో కూడా మీరు మొన్న చూసిర్రు, ఇవి సూరత్లో తయారు చేయలేదు, మేము సిరిసిల్లాలో తయారు చేసిన చీరలే. ఈ విధంగా మాకు తప్పుదోవ పట్టితే మేము ఊకోమని నేత కార్మికులు రోడ్డు ఎక్కిన సందర్భాన్ని కూడా మీరు చూడండి. మీ దగ్గర ఫోటోలు లేకపోతే మన ప్రెస్ మిత్రులను అడగండి, ఆ ఫోటోలు కూడా దేని. ఇకనైనా నేను కోరుతున్నాను, ఇకనైనా ఈ బతుకమ్మ చీరలు సూరతులు మేమేదో చేసిన మీరు వచ్చినాక ఐదు రూపాయల ఆర్డర్ ఇచ్చింది లేదు. ఒక అరవై కోట్ల రూపాయల సంబంధించిన ఆర్వీఎం అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్ని మీరు అమలు చేసిండ్రు. అది ఒక్కొక్క లూమ్కు తొంభై రెండు మీటర్లు ఇచ్చారు. ఏ విధంగా తయారు చేస్తారో మీ దగ్గరకు వచ్చి పోయే నేత నాయకులని అడగండి. తొంభై మీటర్లతో ఇదివరకు ఈ రకంగా ఉంటే తొమ్మిది కోట్ల మీటర్లు ఈ పాటికి ఉత్పత్తి చేసి ఉండేవాళ్ళు. అదాన్ని మర్చిపోయి మీరు ఆర్డర్ ఇచ్చేదాన్ని జనానికి తెలియపరచకుండా, మీరు ఇచ్చిన డబ్బులను తెలియపరచకుండా పాలాభిషేకాలతో సంబరపడుతూ పోతే ఇది ఎల్లకాలం జరగది. ప్రజలు ఎప్పుడూ విజ్ఞులే, వారికి అవకాశం వచ్చినప్పుడే చూసుకుంటారు. కానీ ఈ విధంగా కేటీఆర్ గారు చేసిన చిత్తశుద్ధికి ఆయనకి ఇచ్చిన బహుమానమే ఐదు సార్లు ఎన్నికలలో అద్భుతమైన మెజారిటీతో కట్టబెట్టిను. ఇంతకు మించి నాకు చెప్పాల్సింది కూడా ఏం లేదు. జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఒక సిద్ధాంతకర్తగా పనిచేసి తెలంగాణ రాష్ట్రం కావాలని కలలుగన్న ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు నిజంగా కూడా తెలంగాణ రాష్ట్రానికి సుదినం, మనందరికీ పండగ దినం. ఈరోజు కొంచెం అంటే ప్రెస్ మిత్రులతోటి, మీడియా మిత్రులతోటి మంచి మా వాక్యాలు మాట్లాడి మంచి మనసును మాట్లాడదామని అనుకున్నాం, కానీ కుదరడం లేదు. నిన్నటి రోజున ఈ ఎస్ఎస్ మహేందర్ రెడ్డి సిరిసిల్ల మీడియా సమావేశం పెట్టి ఎప్పట్లాగానే ఆయనకు సిరిసిల్లకు రాగానే ఏం అభివృద్ధి కనిపించడం లేదు. మనం అన్నిసార్లు కళ్ళకు సంబంధించిన ఆ శిబిరాలు పెట్టినాం మన ప్రభుత్వం ఉన్నప్పుడు, అప్పుడు చూపెట్టుకోలేదు. కనీసం ఇప్పుడన్నా ఏదైనా మంచి కళ్ళ డాక్టర్ దగ్గర తీసుకుపోయి ఆయనకు ఎవడన్నా
అది కూడా పెట్టించిన చూస్తున్నాను.
ఇక్కడ ఎల్వి ప్రసాద్ ఐ ఆసుపత్రి కూడా పెట్టినాం మనం, అందుకన్నా తీసుకుపోయి చూపెడితే బాగుంటుంది. ఎందుకంటే ఆయన చూయించుకోడు, ఆయనకు ఏదైనా ఫ్రీగా రావాలి, ఆయన చూపెట్టుకోడు. ఎందుకంటే ఆయనకు జరిగిన అభివృద్ధి కనిపిస్తలేదు, చేసిన అభివృద్ధి కూడా కనిపి కనిపిస్తలేదు. ఈ అభివృద్ధి అంతా ఎవరి ద్వారా జరిగిందో కూడా ప్రజలందరికీ తెలుసు. ప్రజలు ఐదు సార్లు అందుకే దీవించి ఆశీర్వదించి కేటీఆర్ గారిని అసెంబ్లీకి పంపిండ్రు. ఆయనకు ఐదు సార్లు చీత్కరించి ఆయన ముఖం మీదనే ఉమ్మేసిండ్రు. అక్కడ అసెంబ్లీలో ఎట్లయితే రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడో, ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నాడో, పరుష పదజాలంతో, నీచమైన భాషతోని, హేయమైన భాషతోని మాట్లాడుతుండో, యథారాజా తథా ప్రజ అన్నట్టు ఆయన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నీచమైన పదజాలాన్ని, భావజాలాన్ని ఉపయోగించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ ఈయన కూడా మహేందర్ రెడ్డి ఓడిపోయిన ఎమ్మెల్యే అభ్యర్థిగా, ప్రజలతో చీత్కరింపబడ్డ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ప్రజలు చూసి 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 బాధ పెడతారు. ఎందుకనంటే వెనకటి ఒక పద్యం ఉండే, ఇప్పుడు ఈరోజు ముఖ్యమంత్రి గారి పరిస్థితి భవిష్యత్తులో అదే అవుతుంది. ఎందుకంటే కనకపు సింహాసనం మీద దేన్నో కూర్చుండబెడితే ఏమైందో ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి పరిస్థితి కూడా గంతే. కనకపు సింహాసనం మీద కూర్చుండబెట్టారు ప్రజలు. రాజకీయాల్లో, ఎన్నికల ప్రక్రియలో, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓడడం గెలవడం అనేది ఏ పార్టీకైనా ఉంటుంది. తొంభై తొమ్మిది తర్వాత కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, బీజేపీ ఓడిపోయింది. సరే, మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో గెలవచ్చు, ఓడవచ్చు. ఇప్పుడు భారత రాష్ట్ర సమితి పార్టీని ప్రజలు సరే మార్పు కోరుకున్నారు. కోరుకున్న మార్పుకు ఈరోజు ప్రజలలో ఏ ఏం ఆలోచన ఉందో, ఈరోజు ఈరోజు ఎన్నికలు పెట్టినా ఇలా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మోసపూరిత వాగ్దానాలకు ఈరోజు ఎన్నికలు వచ్చినా కానీ బ్రహ్మాండమైన మెజార్టీతోని భారత రాష్ట్ర సమితి పార్టీ గెలుస్తుంది. ఈ రాష్ట్రంలో ప్రజలలో ఎలాంటి భావన ఉందో ఒకసారి తిరిగి చూడు మహేందర్ రెడ్డి, నీకు తెలుస్తుంది. ఊకదంపుడు మాటలు చెప్పుడు, ప్రతి శనివారం ఆదివారం వచ్చి ఓ అదేంది పిచ్చకుండ్ల మాటలు మాట్లాడు, అన్నీ అలకటి మాటలు మాట్లాడు. ఎందుకనంటే గొప్ప వాళ్ళ గురించి, పనిచేసిన వాళ్ళ గురించి, ప్రజల కోసం ఆలోచన చేసిన వాళ్ళ గురించి ఎప్పుడు కూడా తక్కువ మాట్లాడద్దు. దాంతోనే నీకు మీడియా మిత్రుల ముందు కానీ లేకపోతే మేధావుల ముందు కానీ నీ తక్కువ బుద్ధి ఏందో బయటపడుతుంది. ఎందుకంటే మేధావులు అంటే గుర్తొచ్చింది రెండు వేల తొమ్మిది ఇలా మీడియా దగ్గర రికార్డులు కూడా ఉంటాయి. నాగభూషణం గారు బతికి లే లేకపోవచ్చు, ఈనాడులో అప్పుడు వచ్చింది. ఈయన రెండు వేల తొమ్మిదిలో ఓడిపోతే ఇదే ఉపాధ్యాయ సోదరులను ఉద్దేశించి, ఇదే మేధావులను ఉద్దేశించి, ఇదే ఇంటలెక్చువల్స్ని ఉపయోగించి మేధావులు కాదు మేధావులు అని అన్నాడు ఈయన, మేధావులు అని అన్నాడు. ఆయనకు ఓట్లు వేయకపోతే, ఆయనకు సపోర్ట్ చేయకపోతే ఎవరినైనా నిందిస్తాడు. అదే నేతన్నలను కూడా మొన్న ఆయనకు ఓట్లు వేయకపోతే నేతన్నలను కూడా ఏమన్నాడో మీ అందరికీ తెలుసు. నేతన్నలను ఉద్దేశించి కూడా, సిరిసిల్ల నేతలను ఉద్దేశించి కూడా ఏం చేసుకొని బతుకమన్నాడో మీ అందరికి ఉద్దేశించి తెలుసు. నేను వస్త్ర వ్యాపారులకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. కొంతమంది ఒక నలుగురు ఐదుగురు ఇలా కేటీఆర్ గారు ఏమీ చేయలేదని నీ మహేందర్ రెడ్డి నిందించేటప్పుడు ఆయన పక్కకున్న వాళ్ళు ఆలోచన చేయాలి. ఆనాడు కూడా కేటీఆర్ గారి పక్కన మీరే ఉండి మరి అదేంది ఎన్నిసార్లు రివ్యూ మీటింగ్లు పెట్టిండ్రు, ఎన్నిసార్లు వస్త్ర వ్యాపారానికి సంబంధించిన సమీక్ష సమావేశాలు పెట్టిండ్రు, ఎన్నిసార్లు మార్పులు సబ్సిడీ కోసం కావచ్చు, లేకపోతే యారన్ సబ్సిడీ కావచ్చు, లేకపోతే త్రిప్టి పథకం కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, అనేక అనేక సమస్యల గురించి, అనేక అనేక సంక్షేమ పథకాల గురించి సమావేశాలు పెట్టినప్పుడు మీరు పక్కకే ఉండి సూచనలు ఇచ్చిండ్రు. ఆనాడు టెక్స్టైల్స్ పవర్లూమ్ కార్పొరేషన్కి సంబంధించిన అధికారులతోటి, సంబంధిత నాయకులతోటి మాట్లాడేటప్పుడు కూడా మీరు ఎంబడే ఉన్నారు. ఇంకా మీరు అతి ఆలోచన చేసి కూడా మీరు కూడా మీ అమూల్యమైన సలహాలు ఇచ్చిండ్రు. ఇలా ఇన్ని జరిగిన తర్వాత మూడు దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల ఆర్డర్లు ఇచ్చి ఇలా పరిశ్రమను ఆదుకొని, ఇలా సిరిసిల్ల నేతన్నలను ఆదుకొని, ఇలా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిపోయేటట్టు పనిచేసిన కేటీఆర్ను పట్టుకొని ఈ పనికి మాలిన మహేందర్ రెడ్డి రోజో రకంగా మాట్లాడుతూ ఉంటే మీకు ఎంబడి ఉంటోళ్ళకన్నా సిగ్గుగా ఉండాలనేది నేను అనుకు నాకు అనిపిస్తూ ఉన్నది. ఎందుకనంటే అనటోనికన్నా ఎట్లాగూ లేదు, సిగ్గు లేదు ఆయనకు, ఏం లేదు. ప్రతి ఆదివారం వచ్చి మీటింగ్ పెట్టిపోయేందుకు ఆయనకు లేదు. కనీసం సిరిసిల్ల అభివృద్ధి జరగలేదు, లేకపోతే నేతన్నలను పట్టించుకోలేదని మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే ఎంబడున్న మనకన్నా ఉండాలి కదా, మీకన్నా ఉండాలి కదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఒకటే చెప్తా ఉన్నా, తప్పకుండా ఐదు సార్లు ఓడిపోయినా, నాలుగు సార్లు ఓడిపోయినా, ఐదు సార్లు ఓడిపోయినా తెలియదు, ఇంకోసారి పోటీ చేస్తే ఐదోసారి ఐదు కావచ్చు. అయితే ఎన్నిసార్లు ఓడిపోయాడైనా కానీ ప్రజాక్షేత్రంలో నీకు బుద్ధి రాలేదు. నువ్వు గెలిచిన నీ పార్టీ గెలవచ్చు కాక, కాంగ్రెస్ పార్టీ ఎలా గెలవచ్చు కాక, నువ్వే గెలిచినా అని ఫీల్ అయిపోయి వాడవాడకు పోయి కొబ్బరికాయలు కొడుతున్నావు, వాడవాడకు పోయి ఊరేగింపు, వాడవాడకు ప్రభుత్వ కార్యక్రమాలలో లైన్ ఏదో అదేంది ర్యాలీలు తీస్తా ఉన్నావు. సరే, నువ్వు అల్ప సంతోషివి, నీ అల్పబుద్ధి అట్లనే ఉంటుంది. కానీ ఒక గొప్ప మానవతావాది, ఇలా సిరిసిల్ల నేతన్న కార్మికుల కోసం ఆలోచన చేసిన వాడు, ఇలా సిరిసిల్ల రైతుల కోసం ఆలోచన చేసిన నాయకుడు, ఇలా సిరిసిల్ల ప్రజల బాగోగుల కోసం ఆలోచన చేసిన వ్యక్తి, ఇలా సిరిసిల్ల విద్యార్థులు, సిరిసిల్ల యువత కోసం ఒక ఇంజనీరింగ్ కాలేజ్ అయితేంది, ఒక వెటర్నరీ కాలేజ్ అయితేంది, ఒక మెడికల్ కాలేజీ కావచ్చు, ఇలా అగ్రికల్చర్ కాలేజీ కావచ్చు, అనేక కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలను ఈ జిల్లాకు అందించి ఈ జిల్లాను, rajanna sircilla జిల్లాను ఎక్కడో ఒకప్పుడు మారుమూల జిల్లాగా, మారుమూల నియోజకవర్గంగా ఉన్నదాన్ని ఇలా రాష్ట్రంలోనే ప్రగతిలో, అభివృద్ధిలో ముందంజలో నెంబర్ వన్గా తీర్చిదిద్దిన నాయకుడిని పట్టుకొని నువ్వు ప్రతిసారి ఏదో ఒక మాట అంటా ఉంటే ఖబర్దార్, ఎన్నడో ఓనాడు నీకు ప్రజల చేతుల్నే, ఇదివరకు రెండు మూడు సార్లు జరిగింది కానీ త్రుటిలో తప్పించుకొని పోతా ఉన్నావు సారీలతోటి. ఎన్నడో ఓనాడు ఇదే సిరిసిల్ల నియోజకవర్గ ప్రజలతోని నీకు ఐదు సార్లు నాలుగు సార్లు ఓడిపోయినా బుద్ధి రాలేదు. పెద్ద బుద్ధి వచ్చేటట్టు ఇలా ప్రజలు నీకు ఖచ్చితంగా ప్రజల ప్రజాక్షేత్రంలో శిక్ష తప్పదని నేను హెచ్చరిస్తా ఉన్నా. ఖబర్దార్, ఇంకొకసారి పిచ్చి పిచ్చిగా ఇష్టం వచ్చినట్టుగా నువ్వు కేటీ రామారావు గారి గురించి లేకపోతే భారత రాష్ట్ర పార్టీ గురించి కానీ కేసీఆర్ గారి గురించి మాట్లాడితే తస్మాత్ జాగ్రత్త. నీ స్థాయి తెలుసుకొని, నీ నీ లెవెల్ తెలుసుకొని, నీ స్థాయి తెలుసుకొని మాట్లాడు, నీ స్థాయి తెలుసుకొని మెదిలితే మంచిగా ఉంటుంది అని మహేందర్ రెడ్డి గారికి నేను హెచ్చరిస్తూ ఉన్నా.